పాలేరు ఎడమ కాలువ గండి పట్టడం వల్ల ఒక రైతులకి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. పొలాలు ఎండిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. వాస్తవంగా ఒక పది రోజులు అతివృష్టి, ఒక నెల రోజులు బట్టి అతివృష్టితో బాధపడ్డారు ప్రజలు. అతివృష్టి అనంతరం ఒక పది రోజుల్లో కాలువ నీరు వర్షాల టైంలోనే వదిలినప్పటికీ తర్వాత ఈ కాలువ గడ్డి పట్టడం వల్ల
పట్టుకోండి సార్, అట్లా పట్టుకోండి కొంచెం.
ఎడమ కాలువకి నాగార్జున సాగర్ ఎడమ కాలువ ఖమ్మం జిల్లాలో ప్రయాణించేటటువంటి ఆయకట్టు భూములకి నీరందటగా వేసిన వరి పొలాలన్నీ బీటల వారి ఎండిపోయేటటువంటి పరిస్థితి వచ్చింది.
మీరు మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి.
దీన్ని మరమ్మతులు అయితే ప్రభుత్వం చేయించిందిలే కానీ మరి ఏం జరిగిందో ఏంటో వెంటనే మళ్ళీ అది కూలిపోవటం వల్ల మళ్ళీ పైపులు వేసేటటువంటి కార్యక్రమం తాత్కాలికంగా ఈ టన్నెలు కట్టాలంటే దాదాపు రెండు మూడు నెలలు పట్టేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తాత్కాలిక ఉప ఉపశమన చర్యగా ఇక్కడ పెద్ద పెద్ద బొంగులు బొంగలేస్తున్నారు. బొంగలేసి కింద టన్నెల్లో జరిగిన నష్టాన్ని పూడ్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. రెండు రోజుల్లో నీటిని సరఫరా చేస్తామని అధికారులు చెబుతున్నారు. కానీ వాస్తవంగా ఇక్కడ ప్రభుత్వం, మన జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. మరి దీని మీద దృష్టి పెట్టి, పనుల మీద దృష్టి పెట్టి, దీని మీద దృష్టి పెట్టి చేయాల్సినటువంటి రైతాంగం, వేలాది మంది రైతాంగం ఎదురు చూస్తుంది నీళ్ల కోసం. నీళ్లు లేక వరి పొలాలు ఇప్పటికే ఎండే పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి త్వరగా పూర్తి చేసి దీన్ని వెంటనే రైతుల ప్రయోజనాలు కాపాడటానికి ప్రభుత్వం ముందుకు రావాలనేటటువంటిది ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఆమ్ ఆద్మీ పార్టీ ప్రతినిధి బృందం ఇవాళ సందర్శించి ఇక్కడ పనులు జరిగేటటువంటి ప్రాంతాన్ని సందర్శించి ఇక్కడ జరిగినటువంటి లోటుపాట్లన్నింటినీ చూసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అంచనా వేసి ముందుగా రైతులకి భరోసా కల్పించడం కోసం, అదేవిధంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం కోసం మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించినాం.